లక్షలు అనుకుంటే అనుకున్న దానికంటే ఎక్కువ దీపాలు చేశాం. ఎక్కడ కాలేదు. సుమారుగా 40 మంది బ్రాహ్మణులు ఎవరి సెక్షన్ వాళ్ళ. అట్లా 5 రోజులు అంగరంగ వైభవపేతంగా మీ అందరి యొక్క ద్రవ్యం చేత ఈ ఆలయం పునర్నిర్మాణం జరిగింది. ఒక పెద్ద ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నాను. అతి త్వరగా, అతి త్వరగా ఆ ఆపద మొక్కుల వారైనటువంటి ఏడుకొండల స్వామి కూడా ఇక్కడ రాబోతున్నాడు. ఇలా మనం ఒకటి ఏంటి అంటే అందరు తిరుపతి వెళ్ళాలంటే కష్టమే కదా బిడ్డ. కనుక స్వామివారు కూడా ఇక్కడికే రాబోతున్నాడు. అటువంటి ఒక ఈ ఆలయ నిర్మాణాలన్నీ కూడా ఇలా వెంకటగిరి నగర్ అంటే యతివర మదనానంద సరస్వతి స్వామి వారు ఈ ప్రాంతంలో కాలు మోపి ఇవన్నీ పవిత్ర ఆలయాలుగా సిద్ధి పొందుతున్నాయి అంటే దీనిలో ఎలాంటి అనుమానం లేదు. ఇంత చక్కటి అమ్మవారు, అటు పక్కన కన్యకా పరమేశ్వరి అమ్మవారు, రామలింగేశ్వర స్వామి, సీతారామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి, సరస్వతీ మాత, అటు దత్తాత్రేయ స్వామి వారు, అటు షిరిడి సాయినాథుల వారు, ఇక్కడ అమ్మవారు త్రిశక్తి మాతగా ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడింది. త్రిశక్తి మాత అంటే ఎక్కడ ఉంది? మొదలు ఒక అమ్మవారు నైరుతిలో ఉంది, ఆ అమ్మవారు పక్కన ఉండేది. అటువంటిది రెండో అమ్మవారు ఈ పేద విగ్రహం. మరి మూడో అమ్మవారు ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? అక్కడ ఉత్సవ విగ్రహం ఉంది. మూలకున్న విగ్రహాలన్నీ మూలకే ఉంటాయి, ఉత్సవ విగ్రహాలన్నీ కూడా ఊరేగుతుంటాయి. మరి బ్రహ్మోత్సవం అయినప్పుడు ఆ విగ్రహాలను మనం తీసేటట్టు ఉండదు, అంతే కదా. ఆ ఉత్సవ విగ్రహాన్ని మనము రథంలో పెట్టి అమ్మవారు